హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను wheat rava upma చేసి చూపించబోతున్నానండి. ఒక్కసారి నేను చెప్పినట్టు ఫాలో అయ్యారనుకోండి, విడివిడిగా అంటే పొడి పొడిగా ఉప్మా వస్తుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలండి, అంతే, చాలా రుచిగా వస్తుంది ఉప్మా. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా కడాయి తీసుకొని అందులోని ఒక గ్లాస్తోని వీట్ రవ్వ తీసుకోవాలి. దీన్నే మీరు బన్సీ రవ్వ అనొచ్చు, దలియా అనొచ్చు అనమాట. సో ఈ రవ్వని లైట్గా ఫ్రై చేసుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. ఇలా తెల్లగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. బ్రౌన్ కలర్ రవ్వ కాస్త కొంచెం తెల్లగా అవ్వాలన్నమాట, అంతే. ఇప్పుడు ఈ రవ్వంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ మీరు శనగపప్పు, అలాగే పల్లీలు పిడికిడి వేసుకోండి. పల్లీలు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. అలాగే కొంచెం జీడిపప్పు వేసుకొని ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే మీరు అల్లంని క్రష్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వేసుకుంటేనే ఉప్మా చాలా బాగుంటుందండి, అల్లంని స్కిప్ చేయకండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు. మీరు కావాలంటే ఎండుమిరపకాయలు కూడా ఒక రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు క్యారెట్ ముక్కలు వేసుకోండి. మీరు కావాలంటే ఇంకేమైనా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బేబీ కార్న్స్ వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా బాగుంటుంది. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం ఒక గ్లాస్తో వీట్ రవ్వ తీసుకున్నాం కదండి, అందుకే రెండు గ్లాసులతో వాటర్ వేసుకోవాలి. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నారనుకోండి, ఉప్మా పొడి పొడిగా అంటే విడివిడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకో. వాటర్ బాగా మరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ రవ్వంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ wheat rava upma ఉండల్లాగా అవదండి, కానీ బాగా కలుపుకుంటే మనం వెజిటేబుల్స్ మసాలా అంతా వేసాం కదా, అదంతా బాగా కలుస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఆరేడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఏడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, చక్కగా వాటర్ ఏమీ లేదు కదా. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీరు టిఫిన్ బాక్సుల్లో కూడా సర్వ్ చేయొచ్చండి, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. నార్మల్గా బొంబాయి రవ్వ ఉప్మా అయితే గట్టిగా అయిపోద్ది కదండి, ఈ ఉప్మా విడివిడిగానే ఉంటుందన్నమాట. చల్లగైన తర్వాత కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి, హెల్దీ రెసిపీ. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.